Hafeez Saheb car ప్రతిరోజు ఉదయం చాలా పాములను బయటకు తీస్తుంది. త్వరగా రండి, ఇల్లంతా పాములతో నిండిపోయి ఉంది. అరుపులు, కేకలు, భయంకరమైన శబ్దాలు, ఉరుములు, ఆకాశ విపత్తు కూలిపోయినట్టు. మధ్యాహ్నపు ఎండలో హఫీజ్ సాహెబ్ ఇంటి ముందు గ్రామమంతా గుమిగూడింది. అందరూ వణుకుతూ తమ స్థానాల్లో నిలబడ్డారు. మహిళలు తమ పిల్లలను చేతుల్లోకి తీసుకుని వెనక్కి అడుగులు వేస్తున్నారు. పురుషులు కల్మా పారాయణం చేస్తూనే ఉన్నారు. ఆకాశం మీద నుంచి పాముల వర్షం ఆగడం లేదు. నిన్న మొన్నటి వరకు గ్రామంలో హోదాకు, ఉదాత్తతకు ప్రతీకగా నిలిచిన ఆ ఇల్లు నేడు పాములతో నిండి శ్మశానంగా మారింది. పైకప్పుల నుండి గోడల వరకు, కారు నుండి తలుపుల వరకు, నేల పగుళ్ల నుండి కిటికీల మూలల వరకు ప్రతి చోట భయం. అత్యంత భయానకమైన విషయం ఏంటంటే ఇంటి లోపలి నుండి ఎవరో అరుస్తున్న శబ్దం వచ్చింది. ఇక ఇప్పుడు హఫీజ్ యొక్క కథను ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఒకానొక సమయంలో ఒక హఫీజ్ ఈ ప్రాంతానికి వచ్చాడు. అతి తక్కువ కాలంలోనే చుట్టుపక్కల ప్రజలందరి ప్రేమను పొందాడు. పేదలకు సాయం చేసేవాడు. ఎవరికి సహాయం కావాలన్నా హఫీజ్ ఖాన్ ముందుకొచ్చేవాడు. ఎవరైనా అప్పు కావాలని అడిగితే ఎలాంటి ప్రతిఫలం ఆశించకుండా ఇచ్చేవాడు. ఈ గుణాల వల్లనే ఆయన ఆ ప్రాంతమంతటా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించారు. అతనికి ఒక పెద్ద కారుంది. దానిని అతను అద్దెకు తిప్పేవాడు. ఆ ప్రాంతంలో అత్యంత సంతోషకరమైన కుటుంబాల్లో ఒకటిగా గుర్తింపు పొందారు. ఒక రాత్రి భారీ వర్షం కురిసింది. రాత్రంతా ఆకాశంలో మెరుపులు మెరుస్తూనే ఉన్నాయి. తుఫాను, ఈదురుగాలులు ఎక్కువగా ఉన్నాయి. అంతటి భయంకరమైన తుఫానుకు ఆ ప్రాంత ప్రజలు తీవ్ర ఆందోళనకు గురయ్యారు. ఎందుకంటే అందరికీ నష్టం చేకూర్చిన తుఫాన్ అది. ఇంటి గోడలు కూలిపోయాయి, ఇంటి పైకప్పులు ఎగిరిపోయాయి, పెంపుడు జంతువులు పారిపోయాయి, కొందరికి గాయాలయ్యాయి. ఈ విపత్తు నుంచి తప్పించుకుని బయటపడిన వారు లేరు. ఈ విషయం తెలియక అల్లాకు కృతజ్ఞతలు తెలుపుతూ తన కారు వద్దకు వచ్చాడు. కారు డోరు తెరిచి బయటకు తీయడానికి ప్రయత్నించాడు. దాంతో అతను గట్టిగా అరిచాడు. కారు ఆవరణలో పార్క్ చేసి ఉంది. అతని భార్య పిల్లలు గదిలో ఉన్నారు. హఫీజ్ సాహెబ్ అరుపులు విని పరిగెత్తుకుంటూ వచ్చారు వాళ్ళు. ఇంతకీ హఫీజ్ ఏమైంది, ఎందుకలా అరుస్తున్నావు అంది భార్య. హఫీజ్ సాహెబ్ ముఖం పాలిపోయింది. అతని కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. భయంతో తన కారు వైపు చూశాడు. భార్య ముందుకు వచ్చి కారులో నుంచి తొంగి చూడగానే ఆమె గుండె బద్దలైంది. కారు లోపల పెద్ద పెద్ద నల్లటి పాములు పాకుతున్నాయి. భార్య అతని చేయి పట్టుకుని వెనక్కు లాగింది.
ఆగండి, మీరేం చేస్తున్నారు? దగ్గరకు వెళ్ళకండి, ఈ పాములు దాడి చేస్తాయి. ఈ పాములను పట్టుకునే వాళ్లను పిలవండి అంది. ఆ శబ్దం విని చుట్టుపక్కల వారు ఇంటికొచ్చారు. హఫీజ్ సాహెబ్ అంటే ఇష్టం కాబట్టి వారిని ఆదుకునేందుకు అందరూ ముందుకొచ్చారు. కొందరు యువకులు కర్రలతో వచ్చారు. కానీ కారులో పాములు కనిపించలేదు. అవి అదృశ్యమైపోయాయి. కారు మొత్తం జల్లెడ పట్టారు. జనాలు ఊహాగానాలు మొదలుపెట్టారు. బహుశా తుఫాన్ రాత్రి కారణంగా ఈ ప్రమాదకరమైన పాములొచ్చి ఉండవచ్చు. మళ్ళీ పాములు వస్తే దయచేసి మమ్మల్ని పిలవండి అన్నారు. సహాయం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం అనేసి అక్కడి నుంచి ప్రజలు వెళ్ళిపోయారు. హఫీజ్ సాహెబ్ తన కారును రోడ్డుపైకి తీసుకొచ్చి తన రోజువారీ పనులు చేయడం ప్రారంభించాడు. రాత్రి పొద్దుపోయాక తిరిగి వచ్చేసరికి బాగా అలసిపోయాడు. ఇంటికొచ్చాక తన గదిలోకి వెళ్ళి నిద్రపోవాలనుకున్నాడు. ఆ రోజు జరిగిన సంఘటన అతని మనసుపై చాలా ప్రభావం చూపించింది. పదే పదే ఉదయం జరిగిన సంఘటన అతని కళ్ల ముందు కదులుతోంది. తన కారులో లైట్ ఆన్ చేశాడు. ఆవరణలో కారు ఆపగానే హఠాత్తుగా అతని కళ్ళు వెనక సీటును చూశాయి. అతని గుండె కొట్టుకోవడం మానేసింది. భయంతో వణికిపోయాడు. అతని హృదయం వణికిపోయింది. అతను భయంతో వెనక్కి తిరిగి చూశాడు. ఆ సన్నివేశం షాకింగ్గా ఉంది. మామూలు పాముల కంటే వంద రెట్లు పెద్దదైన పాము ఒకటి వెనక సీట్లో కూర్చుని చూస్తోంది. అది చాలా పెద్ద పాము. హఫీజ్ సాహెబ్ శరీరమంతా చెమటతో తడిసిపోయింది. అతి కష్టం మీద కారు నుంచి దిగి గట్టిగా కేకలు వేయడం మొదలుపెట్టాడు. మళ్లీ అతని అరుపులు విని ప్రజలంతా అక్కడ గుమిగూడారు. హఫీజ్ సాహెబ్ భయంతో తన కారు వైపు చూపించాడు. భార్య కారులోకి చూసి, కారులో ఏమీ లేదు అని చెప్పింది. హఫీజ్ సాహెబ్ అన్నాడు, చాలా పెద్ద పాము కారులో ఉంది, నేను చూశాను అన్నాడు. ప్రొద్దున్నే నువ్వు చూసిన దృశ్యం మర్చిపోలేదనుకుంటా అంది భార్య. ఇదే విషయం మీ మనసులో పదే పదే చక్కర్లు కొడుతోంది, అందుకే అలా అనిపించింది. అసలు కంగారు పడకండి, ఇక్కడేమీ లేదు అంది. హఫీజ్ సాహెబ్ కూడా అది తన తప్పు అనుకుని సైలెంట్గా ఉన్నాడు. రాత్రి నిద్రపోతున్నప్పుడు తన కాళ్లను ఎవరో తాకినట్టు అనిపించి లేచి కూర్చున్నాడు. అతని పాదాలను చూడగానే నలుపు రంగు పాము పాకుతూ ఉంది. హఫీజ్ సాహెబ్ భయంతో అరిచాడు. ఇప్పుడు అతని భార్య కూడా చాలా కంగారు పడి, ఇదేదో అంతు చిక్కని విషయం అనుకుంటాను అంది. భార్య మాటలు విన్న హఫీజ్ కళ్ళు తుడుచుకోవడం ప్రారంభించాడు. భార్యకు ఏదో చెప్పి తనంతట తానుగా నిద్రలోకి జారుకున్నాడు. ఇప్పుడు హఫీజ్ సాహెబ్ భార్య గురించి సున్నతిలో ప్రస్తావించారు. ఆమె ప్రతిరోజు ప్రార్థనలు చేసేది. ఇంటి మొత్తం మంత్రించిన నీటిని పాత శ్లోకాలను చదువుతూ గోడలపై చల్లి ప్రార్థించేది. పిల్లలతో పదే పదే ఖురాన్ చదివించేది. హఫీజ్ కూడా అల్లాకు ప్రార్థించి ఉపవాసం ఉండవలసి వచ్చింది. జమాతుతో కలిసి మసీదులో ప్రార్థనలు చేసేవారు. ఒకరోజు మసీదుకు వచ్చినప్పుడు ఇమాం ముఖంలోని భావాలను చూసి ఆశ్చర్యపోయారు.
ఏం జరిగింది హఫీజ్, ఎందుకంత కంగారు పడుతున్నావు అన్నారు ఇమాం సాహెబ్. ఇమాం సాహెబ్కు ఒక వ్యక్తి ముఖాన్ని చూసి అతని అంతర్గత స్థితిని అంచనా వేయడంలో నిపుణుడు. హఫీజ్ సాహెబ్ను చూసి షాక్కి గురయ్యాడు. అతని ముఖంలో అలసట, అతని కళ్లలో భయం ఇమాం సాహెబ్ను ఆలోచనల్లో పడేశాయి. ఈరోజు హఫీజ్ చాలా కలత చెందడం చూసి అతను మౌనంగా ఉండలేకపోయాడు. అతను మొత్తం విషయాన్ని ఇమాంకు చెప్పి ఆ అంతు చిక్కని పాముల గురించి ప్రస్తావించి తన సమస్యను వివరించాడు. ఇమాం సాహెబ్ ఆలోచనలో మునిగిపోయాడు. మీరు చెప్పేది కరెక్ట్గా లేదు. ప్రతిరోజు పాములు మీ కారులోకి వస్తూ ఉంటాయి. శబ్దం చేస్తూ మీరు ఎవరినైనా పిలిచినప్పుడు ఆ పాములు అకస్మాత్తుగా మాయమవుతాయి. మీ శత్రువులెవరూ కావాలనే ఆ పాములు మీ ఇంటికి పంపడం లేదు కదా అని అన్న ఇమాం సాహెబ్ మాటలు విని హఫీజ్ సాహెబ్ ఆశ్చర్యపోయాడు. నేను దీని గురించి తెలుసుకోవడానికి ఎప్పుడూ ప్రయత్నించలేదు. సరే, నేను ఈరోజు ఇంట్లో కెమెరాలు ఏర్పాటు చేస్తాను అని చెప్పాడు హఫీజ్. ఇమాం సాహెబ్ అన్నాడు, మీ వంతు ప్రయత్నం మీరు చేయండి. నేను రేపు ఉదయం మీ ఇంటికి వస్తాను. ఒకవేళ ఆ పాములు కనిపిస్తే అప్పుడు అల్లాహ్ ఆజ్ఞ మేరకు నేను మొత్తం విషయాన్ని అర్థం చేసుకుంటాను. ఖచ్చితంగా పరిష్కారం కనిపెడతాను అన్నాడు. ఇమాం సాహెబ్ తన ఇంటి ఆవరణలో కెమెరాలను ఏర్పాటు చేశారు. రాత్రి చీకట్లో ఈ ఇంట్లోకి ప్రవేశించి ఈ విషసర్పాలను తన కారులో వదిలి వెళుతున్న వ్యక్తిని ఎవరో తెలుసుకోవాలనుకున్నాడు హఫీజ్. హఫీజ్ రాత్రంతా మేల్కొని కెమెరాలో చూస్తూనే ఉన్నాడు. ఆ రోజు కూడా తన కారును ఎవరూ శుభ్రం చెయ్యరని తెలుసుకుని తానే క్లీన్ చేసుకోవాలని అతను కారు డోర్ తెరవగానే భయాందోళనకు గురయ్యాడు. ఆ రోజు సాధారణం కంటే ఎక్కువ పాములున్నాయి. కానీ అవి ఎక్కడి నుంచి వచ్చాయి? ఆ కారులో వాటిని వదిలిన వ్యక్తి అంటూ ఎవరూ కనిపించలేదు. మరి ఆ పాములు ఏం చెప్పదలుచుకున్నాయి అనుకున్నాడు. తనకు హాని చేయాలనుకుంటే ఇప్పటి వరకు ఎందుకు కాటు వేయలేదు పాము? ఎందుకు బాధ పెట్టలేదు? ఇలా ఎన్నో ప్రశ్నలు హఫీజ్ సాహెబ్ను పట్టి పీడిస్తున్నాయి. ఇమాం సాహెబ్ కూడా అక్కడికి రావడానికి కొంత సమయం పట్టింది. కారును జాగ్రత్తగా పరిశీలించి, ఈ రాత్రికి ఒక పని చేస్తాను అన్నాడు. ఆ తర్వాత నాకు అన్నీ అర్థమవుతాయి అని చెప్పాడు. ఈ పాములను చూడడానికి నేను నా వంతు ప్రయత్నం చేస్తాను. ఆ తర్వాత ఈ స్థితిని తెలుసుకోవడం నాకు కష్టం ఉండదు అన్నాడు.
అప్పటి వరకు ఈ మంత్రదండాన్ని చేతికి కట్టుకోవాలి. సున్నత్లో పేర్కొన్న ప్రార్థనలను పఠించండి. మీ చుట్టూ ఒక రక్షణ వలయాన్ని ఉంచుకోండి. అప్పుడు ఏ పాము మీకు హాని చేయదు అన్నాడు. ఈ సమస్య నుంచి బయటపడడానికి ఇమాం సాహెబ్ ఖచ్చితంగా సహాయం చేస్తాడని, ఈ సమస్యకు పరిష్కారాన్ని అతను అర్థం చేసుకుంటాడని హఫీజ్ నమ్మాడు. కానీ ఇమాం స్వయంగా కారుతో బయటకు వెళ్లే సాహసం చేయలేకపోయాడు.
ఈరోజు అతను ఏ పని చెయ్యడానికి సిద్ధంగా లేడు. కారు నడపమని మరో వ్యక్తికి చెప్పాడు. దాంతో ఆ వ్యక్తి తిరస్కరించాడు. హఫీజ్కు చాలా కోపం వచ్చింది. ఇప్పుడు ఈ విషయం అందరి నోళ్లలో పడింది. ప్రజలు అతని కారులో కూర్చోవడం మానేశారు. హఫీజ్ పని క్రమంగా తగ్గుతూ వచ్చింది. మౌల్వీ సాహెబ్ ఈ రోజు తర్వాత ఈ సమస్య పరిష్కారమవుతుందని భావించారు. ఇమాం హఫీజ్ సాహెబ్ను కలవాలనుకుంటున్నానని, అతనితో చాలా ముఖ్యమైనది మాట్లాడాలనుకుంటున్నానని ఒక వ్యక్తితో సందేశం పంపాడు. ఆలస్యమైతే పరిస్థితులు మరింత దిగజారే అవకాశం ఉందని చెప్పాడు. హఫీజ్ అతని భార్య ఇద్దరూ భయపడ్డారు. నేను నీతో వస్తాను అంది హఫీజ్ భార్య. ఈ సమస్య ఏంటి, పరిష్కారమేంటని నేను స్వయంగా ఇమాంను అడుగుతాను అంది. హఫీజ్ తన భార్యతో కలిసి ఇమాం సాహిబ్ చేరుకున్నాడు. వారిని చూసి ఇమాం సాహిబ్ ఉలిక్కిపడి, నీ భార్యను తీసుకురాకూడదు అన్నాడు. ఈ విషయం మీకు మాత్రమే సంబంధించినది, ఇవన్నీ మీ భార్యకు తెలియాల్సిన అవసరం లేదు అన్నాడు. హఫీజ్ దిగ్భ్రాంతికి గురయ్యాడు. అతని ముఖం ఎర్రబడింది. అతను తన భార్య ముందు సిగ్గుపడాల్సి వస్తుందని ఊహించలేకపోయాడు. నా భార్యకు తెలియనిది ఏదీ లేదు అని చెప్పాడు. ఇమాం కాసేపు మౌనంగా ఉండి, నీకు ఏం జరిగినా అది నీ తప్పు, ఎవరైనా అమాయక బాధితురాలి హక్కులను కాలరాశారా మీరు అని అడిగాడు. ఈ మాటలు ఇమాం సాహెబ్ నోటి నుంచి రాగానే హఫీజ్ సాహెబ్ ముఖం మాడిపోయింది. అతను చాలా అశాంతిగా కనిపించాడు. అతని భార్య కూడా ఆశ్చర్యపోయింది. తన భర్త చాలా నిజాయితీపరుడని, ఇప్పటి వరకు ఆయన ఎవరితోనూ తప్పు చేయలేదని, ఎప్పుడూ అబద్ధం చెప్పలేదని చెప్పడం మొదలుపెట్టింది. ఇమాం సాహెబ్, ఇప్పుడు విషయం ఏదైతేనే హఫీజ్ సాహబ్ స్వయంగా చెబుతాడు అన్నాడు. అప్పుడే ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. ఎవరికీ అన్యాయం జరగకూడదని, అణిచివేయాలని తాను కోరుకోవడం లేదని, న్యాయంగా నిజాయితీగా నిర్ణయం తీసుకునేలా కృషి చేస్తాను అన్నారు. మొత్తం విషయమేంటో నాకు కొంత అవగాహన ఉంది, కానీ ఇదంతా హఫీజ్ సాహెబ్ నోటి నుంచే వినాలనుకుంటున్నాను. కేవలం ఊహాగానాల ఆధారంగా నేను తీర్పు ఇవ్వలేను అన్నాడు. హఫీజ్ తీవ్రంగా ఏడవడం ప్రారంభించారు. మీరు చెప్పింది కరెక్టే, నేను నేరం చేశాను, నేను చాలా తప్పు చేశాను. నా ప్రభువు నన్ను క్షమిస్తాడో లేదో నాకు తెలియదు అన్నాడు హఫీజ్. విషయం ఏంటో నాకు స్పష్టంగా చెప్పండి, అప్పుడే నేను మీకు పరిష్కారం చెప్పగలను అన్నాడు ఇమాం సాహెబ్. ఒక సమస్యను సరైన సమయంలో పరిష్కరించకపోతే అది మరింత తీవ్రంగా పరిగణించి మిమ్మల్ని పెద్ద ఇబ్బందులకు గురి చేస్తుంది అన్నాడు ఇమాం. ఇది ఒక సంవత్సరం క్రితం జరిగింది అని చెప్పడం ప్రారంభించాడు హఫీజ్. ఆ సమయంలో నేను చాలా పేదవాడిని, నాకు సొంత కారు లేదు, నేను అద్దె కారు నడుపుతున్నాను. మా మాస్టారు చాలా దయగల వ్యక్తి, నన్ను చాలా జాగ్రత్తగా చూసుకున్నారు, ఇవ్వాల్సిన దానికంటే ఎక్కువ డబ్బు ఇచ్చేవారు అన్నాడు. ఒకరోజు రాత్రి నేను యజమాని ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ గుంపు ఉండడం నేను చూశాను. యజమాని చనిపోయాడని నాకు తెలిసింది. నేను చాలా భయపడ్డాను. నా ఉద్యోగం గురించి భయపడ్డాను. యజమాని తర్వాత అతని కుటుంబం నన్ను ఉద్యోగం నుండి తొలగించి వేరొకరిని నియమించవచ్చు అని భయమేసింది. నేడు అతని భార్యను కలవడానికి వెళ్ళాను.
ఆ రోజు వేతనానికి డబ్బు ఇస్తాను అని ఆయన చెప్పారు. నేను అతని వద్దకు వెళ్ళగానే ఇలా జరిగింది. దాంతో అతని భార్య, ఇప్పుడు ఇవన్నీ మీరు మాత్రమే చూసుకోవాలి, కాబట్టి ఈ కారుతో ఇంటి ఖర్చులన్నీ నడపాలి, కాబట్టి ప్రతిరోజు నాకు కొంత డబ్బు ఇచ్చి మిగతాది మీరు తీసుకోండి అని చెప్పింది యజమానురాలి భార్య. ఇంట్లో అతిథులు చుట్టాలు కూడా ఉన్నారు. అప్పుడు ఆ యజమాని భార్య ఇలా అంది, నా దివంగత భర్త తరచూ మీ నిజాయితీని మెచ్చుకునేవారు. అందుకే నీ మీద నమ్మకం పెంచుకున్నాను. అందుకే ఈ బాధ్యత మీకే అప్పగిస్తున్నాను అని చెప్పింది. దాంతో నా ఉద్యోగం చెక్కు చెదరకుండా ఉన్నందుకు నా హృదయంలో చాలా సంతోషంగా అనిపించింది. నేను నా ఉద్యోగాన్ని కోల్పోలేదని, కానీ ఇప్పుడు మరింత స్వేచ్ఛగా ఉండొచ్చని నేను అల్లాకు కృతజ్ఞతలు చెప్పాను. ఇక ఇప్పుడు నేను ఆమెకు కూడా ఎక్కువ డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. నా దగ్గర ఎక్కువ డబ్బు పెట్టుకుని ఆ భార్యకు కొంత డబ్బు ఇచ్చేవాడిని. నేను ప్రతిరోజు ఖర్చులు తీసుకొస్తున్నందుకు ఆమె ఇప్పటికీ నాకు కృతజ్ఞతగా ఉంటుంది. ఆమె చాలా అమాయకురాలు, సౌమ్యురాలు, నిరాడంబరమైన మహిళ. నేను ఎంత మోసం చేస్తున్నానో ఆమెకు తెలియదు. ఆ మహిళ ఒంటరిగా ఉందని, ఆమెకు సలహా ఇవ్వడానికి ఎవరు లేరని సంతోషపడేవాడిని. ఆమె భర్త తరపు బంధువులు దూర ప్రాంతాల్లో ఉండేవాళ్ళు. చాలా అరుదుగా ఆమె దగ్గరకు వచ్చేవాళ్ళు. అటువంటి పరిస్థితిలో ఆమె పూర్తిగా నాపై ఆధారపడింది. కానీ క్రమంగా నాలో దురాశ పెరిగింది. అప్పుడు ఒక రోజు నేను ఆమెను వివాహం చేసుకుంటానని చెప్పాను. ఆమె ఆశ్చర్యపోయింది. నాకు పిల్లలున్నారని, భర్త ఇటీవలే కదా చనిపోయాడు, ఇప్పుడు పెళ్లి చేసుకుంటే ప్రజలు నవ్వుకుంటారు అని చెప్పింది. ఎలాగోలా ఆమెను ఒప్పించగలిగాను. ఇప్పుడు ఆమె ఆస్తి అంతా నాదే అవుతుందని చాలా సంతోషించాను. అప్పుడు నా పేరు మీద కారు డాక్యుమెంట్లు దొరికాయి. తన బ్యాంకులో ఉన్న కొద్దిపాటి పొదుపును కూడా అనారోగ్యం సాకుతో తీసుకుని కారును రిపేరు చేయించేవాడిని. ఆ తర్వాత దురాశ నా మానవత్వాన్ని హరించి వేసిన రోజొచ్చింది. ఆమెను ఆమె పిల్లలను అక్కడే వదిలేసి సొంత పిల్లలతో ఆ ప్రాంతానికి వచ్చాను. ఇప్పుడు నా దగ్గరున్న కారు, డబ్బు నావి కావు, ఆమెవి. మహిళను మోసం చేయడం ద్వారా నేను ఇదంతా సాధించాను అన్నాడు. బహుశా ఈ కారణంగానే అల్లాహ్ నన్ను ఈ పాపానికి శిక్షిస్తున్నాడేమో. నేను జీవించి ఉన్నప్పటికీ మరణం వెంటాడుతోంది అన్నాడు. నాకు విశ్రాంతి లేకుండా పోయింది. ఇప్పుడు చెప్పండి, నేనేం చెయ్యాలి అన్నాడు. హఫీజ్ సాహెబ్ ఇదంతా చెప్పి ఏడవడం మొదలుపెట్టాడు. అతని భార్య ఆ మాటలు విని షాక్ అయింది. ఆమె తన భర్తను ఎంతగానో ప్రేమించింది. అతనిపై ప్రేమను పెంచుకుంది. కానీ భర్త ఆమె నమ్మకాన్ని వమ్ము చేశాడు. ఇమాం సాహెబ్ పశ్చాత్తాపంతో తల అడ్డంగా ఊపి, హఫీజ్ సాహెబ్, నువ్వు చాలా తప్పు చేశావు. నువ్వు పెళ్లి చేసుకున్నావు. పెళ్లి బంధాన్ని స్వప్రయోజనం కోసం ఉపయోగించుకున్నావు. భార్యను ఒంటరిగా విడిచిపెట్టావు. ఆమె ఎలా ఉంది, ఎలా జీవిస్తోంది, తనను తన పిల్లలను ఎలా పోషిస్తోంది అనే విషయాలను చూడలేదు. మీరు అలా చేసి ఉండాల్సింది కాదు అన్నాడు. హఫీజ్ సాహెబ్ తన చర్యలకు పదే పదే క్షమాపణలు చెబుతూ ఏడుస్తున్నాడు. ఇమాం ఇలా అన్నాడు, మా నుండి కూడా మీ ప్రభువు నుండి, మీరు బాధ పెట్టిన స్త్రీ నుండి క్షమాపణ కోరండి అన్నాడు.
నా తప్పును సరిదిద్దుకోవాలనుకుంటున్నాను. నేను ఆమె కారు, డబ్బు అన్నీ తిరిగి ఇస్తాను. నేనే ఇప్పుడు సొంతంగా కష్టపడతాను అన్నాడు. ఇమాం సాహెబ్ ఆలోచనలో పడ్డాడు. ఆ తర్వాత నీ రెండో భార్యకు కూడా ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వాలి అన్నాడు. ఆమె సిద్ధంగా ఉంటే ఆమెతో మాట్లాడదాం, క్షమించమని అడుగుదాం. అప్పుడు అల్లా మిమ్మల్ని క్షమిస్తాడు, లేదంటే మీకు కష్టాలు తప్పవు అన్నాడు. హఫీజ్ సాహెబ్ మొదటి భార్య కూడా ఏడుస్తూ, నేను కూడా మీతో వస్తాను, నేనే ఆమెను ఒప్పిస్తాను అని చెప్పింది. జీవితం ప్రశాంతంగా సాగేలా నా భర్తను క్షమించమని నేను ఆమెను వేడుకుంటున్నాను. ఆమె ఒప్పుకుంటే ఇంటికి తీసుకెళ్తాను, అప్పుడు మేము సోదరీమణుల్లా ఉంటాం అని చెప్పింది. అలా అందరూ కలిసి హఫీజ్ రెండో భార్య ఇంటికి వెళ్లారు. గుమ్మం దగ్గరకు వచ్చేసరికి కాళ్ళు వణికాయి. తలుపు తెరిచేసరికి ఎదురుగా ఒక మహిళ నిలబడి ఉంది. బలహీనమైన ముఖంతో ముడతలు పడిన జుట్టుతో ఉంది. మీరు జీవించి ఉన్నారా? ఇన్నేళ్లు ఎక్కడ ఉన్నారు అని అడిగింది. నేను ఎంతో కాలం మీకోసం ఎదురు చూశాను. ఎన్నో రాత్రులు ఏడుస్తూ గడిపాను. ఎన్నో ప్రార్థనలు చేశాను. కానీ మీరు నా వద్దకు తిరిగి రాలేదు. అలాంటప్పుడు నన్నెందుకు పెళ్లి చేసుకున్నావు అని ఆమె గట్టిగా ఏడుస్తోంది. అప్పుడు మొదటి భార్య ముందుకు వచ్చి ఆమెను కౌగలించుకుంది. అక్క, మమ్మల్ని క్షమించు, మేము మిమ్మల్ని ఒప్పించడానికి వచ్చాము. మాతో రండి. ఈ రోజు నుండి మనమంతా కలిసుందాం. నా భర్త తప్పు చేశాడు. అతను ఏం చేశాడో నాకిప్పుడే తెలిసింది అంది. ఇప్పుడు ఆ రెండో భార్య ఇలా చెప్పింది. నేను ఇన్నేళ్లు ఎలా గడిపానో మీకు తెలియదు. నేను ఇళ్లలో పాత్రలు కడిగి శుభ్రం చేశాను. వచ్చిన డబ్బుతో నా పిల్లలకు భోజనం పెట్టాను. ఆ వ్యక్తి మా ఉపాధిని లాక్కున్నాడు.
మేము ఎంతో మందిని సాయం అడిగాం, ఎవ్వరూ చెయ్యలేదు అంది బాధపడుతూ. ఇమాం సాహెబ్ చాలా బాధపడ్డాడు. సోదరి, మీకు చాలా అన్యాయం జరిగింది, కాదనను. కానీ గుర్తుంచుకోండి, అల్లాహ్ తప్పు చేసిన వారిని కూడా క్షమించే వారిని ప్రేమిస్తాడు. ఎదురు చూడడం కంటే క్షమించడం మంచిది. ఈ వ్యక్తికి మరో అవకాశం ఇవ్వండి అన్నాడు. ఆ మహిళ కన్నీటి పర్యంతమై, సరే, మరో అవకాశం ఇస్తాను అంది. ఇప్పుడు ఆయన ఏం తప్పు చేయకపోతే నేను అతనితో కలిసి జీవిస్తాను, క్షమిస్తాను అంది. హఫీజ్ సాహెబ్ తన ఇద్దరు భార్యలతో కలిసి స్వదేశానికి తిరిగొచ్చాడు. ఇదంతా నెమ్మదిగా చుట్టుపక్కలంతటా వ్యాపించింది. గతంలో ప్రజలు హఫీజ్ సాహెబ్ను గౌరవించేవారు, కానీ ఇప్పుడు తిడుతున్నారు. హఫీజ్ సాహెబ్ కారును తన రెండో భార్యకిచ్చాడు. ఇది మీ నమ్మకం, నేను ఇకపై దానిని మీ నుండి వేరు చేయదలుచుకోలేదు అన్నాడు. ఆ మహిళ ఇలా అంది, నేను నిన్ను మనస్ఫూర్తిగా క్షమిస్తున్నాను. ఒక్క మాట ఇవ్వు, ఇంకెప్పుడూ నన్ను మోసం చెయ్యకు, నన్ను ఒంటరిగా వదిలేయకు. హఫీజ్ సాహెబ్ ఆకాశం వైపు తల ఎత్తి దేవుడికి కృతజ్ఞతలు తెలిపాడు.
ఆ మహిళ మనసు కూడా ఇప్పుడు ప్రేమగా మారింది. హఫీజ్ సాహెబ్ ఇప్పుడు తన ఇద్దరు భార్యలతో కలిసి హాయిగా ఉన్నాడు. ఇద్దరు భార్యలకు న్యాయం చేశాడు. దాంతో ఆ తర్వాత కారులో పాములు లేవు, అతని అరుపులు కూడా లేవు. ఇదంతా అల్లాహ్ దయ అని తెలుసుకున్నాడు. తన తప్పును గ్రహించగలిగాడు. బహుశా ఈ పాములు తనకు దారి చూపించడానికి వచ్చి ఉండవచ్చు అనుకున్నాడు. తాను దారి తప్పకముందే తమను ఆపిన దేవుడికి కృతజ్ఞతలు తెలుపుకున్నారు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.